అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దేవీం వాచస్యాసమదనంత దేవాం స్థానే విశ్వరూపాః పశవో మంతేషు మూర్జందుహానాం ధేనుర్వాకస్మానుపాతిష్ఠునః స్వస్తనోభిः ఇంద్రముడామహే జనేభ్యంచ సాస్మాగంగాదృశ్యం సర్వతో ముఖాదృశం సిద్ధిరస్తు. జాతవేదసం ధనమసోమరాతీత్ ఇతహాదివేదాం సనపరిషత్ దుర్గాణి విశ్వానావే సింధు దురితాచగ్నిః తత్సన్నో రావణిమిః గాతుం యజ్ఞాయాం గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంది గాతువేషం సన్నోస్తి దేవతే చంచుతుష్పతే నమో హిరణ్యబాహువేనహం దిశానాదృశ్యం సర్వాత్మానం ప్రీతిభవే దేవత సంయుక్తాంగం అంతర్యామనే నమః. దేవాత్మానం దేవత విశ్వయోజనాత్మానం దివేశితాయ నమః. అంతర్యామనే నమః. పరికల్పయామనే నమః. ప్రజాహితస్సునందన యత్పురుషేణ అభిషాదేవస్య యజ్ఞస్యార్హం అమృతేనార్షం పయోనిధిం ప్రతిగుణంతూర్ణామహే దేవత శక్తిత్రయనివాసితాంగం శరణాగతవతలాదృశ్యం దివేశితాంగం అంతర్యామినే నమః. ఆదిత్యవర్ణం తపస్తు వారాది సర్వాణి రూపాణి విచిత్రధీరంజిస్యం నిత్యేనాదృశం యుక్తాభిష్టం యోగధ్యానం పరాత్పరంజం చతుష్పాదృశ్యం భవహితస్యం సహస్రాత్మానం సంయుధం శైవం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణదేవక్షరాంపదం విశ్వతపరమా నిత్యం విశ్వం నారాయణహరిగం నారాయణం మహాగ్నేస్తోత్ర నారాయణం పునరుధ్యాస వ్యాప్త నారాయణస్థ అనదగౌగం సముద్రేణ విశ్వశంభవం పద్మగుజ ప్రదీకాశం హృదయం చాప్యుతోముఖం అదోనిష్టస్య జ్వాలమాల కులంబాతి శిలాకుశనిమం తస్య మధ్య మహానగ్ని సత్యం పరబ్రహ్మం కృష్ణపింగళం ఊర్ధ్వయం విరూపాక్షం విశ్వరూపాయ నమో నమః. నారాయణ వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
తేజోద్భవంతస్యం సహస్రాత్మానం ప్రవక్ష్యామి దేవత విశ్వయోజనాత్మానం దివ్యక్షితాంగం అంతర్యామినే నమః. సహస్రోపేతస్సం సిద్ధిరస్తు సర్వమేవస్యం ప్రీతిభవేదేవతాభ్యన్మా సదా సంభవితాంగం హిరణ్యాదక్షింగం సహస్రనోపేతస్సం సర్వతోముఖాదృశం సిద్ధిరస్తు. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఇక్కడ మన బెంచికొట్టాల ఆవరణంలో ఈ ప్రదేశంలో మన మీ పేరు మీకు మహోదర కె.కె. యూత్ అనే సంఘం వారు వినాయకుని విగ్రహము 11 సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారు. ఈ సంవత్సరం విఘ్నేశ్వరుడు సింహవాహినిగా దర్శనమిస్తున్నాడు. తర్వాత ఇక్కడ ఆ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా చివరి రోజు సామూహిక లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమం మహిళలతో ఈ కార్యక్రమం జరగబడుతుంది. తర్వాత మహిళలందరికీ తాంబూల సహితంగా దక్షిణ తాంబూల సహితంగా ప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ ప్రతి ఒక్కరూ వినాయక స్వామి కృప అనుగ్రహ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్. బోలో గణపతి మహారాజ్కి, శబరిమల అయ్యప్ప స్వామికి.
మహోదర కె.కె.ఎల్. యూత్ ఆధ్వర్యంలో 11 సంవత్సరాలుగా వినాయకుని ఆవిష్కరణ జరుగుతున్నది బెంచ్కొట్టాల నందు. ఇలాంటి వేడుకలు మరీ మరీ చేసుకుంటూ మేము ముందుకెళ్ళాలని మా కె.కె.ఎల్. యూత్ తరపున మా పిల్లలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి ఈ యూత్ అందరూ ఇలా కలిసికట్టుగా, అలాగే మా వార్డు తరపున కానీ, మా ఆడవాళ్ళు కానీ, మా కుటుంబ సభ్యులు కానీ అందరూ వచ్చేసి మా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనాలని వేడుకుంటున్నాము. ఇలాగే చెప్పాలా, ఇలాగే అందరూ కుటుంబ సభ్యులందరూ ఆయన వినాయకుడు ఆశీస్సుల మేరకు అందరూ కలిసిమెలిసికట్టుగా ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని బాగా కోరుకుంటున్నాము. కావున భక్తాదులందరికీ మా యొక్క విజ్ఞప్తి, అందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ముందుకెళ్ళాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇట్లు ఎస్ఎస్ఎల్ టౌన్ ప్రెసిడెంట్ నరేష్ ఆధారం. మూడో వినాయకుడు పెట్టి మూడో రోజు శుభ సందర్భంగా కుంకుమార్చనం కార్యక్రమం జరిగినది. దాంట్లో భాగంగా భక్తాదులందరికీ తాంబూలం స్వీకరించడం జరిగినది, ఇవ్వడం జరిగినది.
మహోదర కె.కె.ఎల్. యూత్, మా కె.కె.ఎల్. యూత్ అంతా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మా ఏరియా అంతా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకి సాగిస్తున్నారు. ఇట్లా ఎన్నో ఉత్సవాలు ఇంకా కొన్ని ఇంకా పైకి కొన్ని సంవత్సరాలు ఇంకా ఎన్నో పైకి ఎదగాలని మేము ఇంకా కోరుకుంటున్నాము. మా యూత్ కంతా thanks చెప్తున్నాం. ముందుకు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మా ఏరియా వాళ్ళు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. మా ఏరియా తరపున కృతజ్ఞతలు.
చెప్పండి, ఏం ఒకసారి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ జై.